అన్న రైతులందరికీ నమస్కారం. మా రామసముద్రం ఏరియాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకి టమాటా మొక్కలు ఈ విధంగా కాండం తెగుళ్ళకి గురయ్యి చనిపోవడం జరుగుతుందన్న. టమాటా మొక్క మొదటి మొదలు భాగంలో నల్లగా అయిపోయి మొక్కలైతే ఈ విధంగా చనిపోవడం జరుగుతుందన్న ఇటీవల కురిసిన భారీ వర్షాలకి. మా రామసముద్రం ఏరియాలో పంట కాలం పదహైదు రోజుల నుంచి ముప్పై రోజులు మధ్యలో ఉండే చాలా తోటల్లో అయితే ఈ విధంగా మొక్కకి కాండం తెగుళ్ళు వ్యాపించి మొక్కలు చనిపోవడం జరుగుతుందన్న. చాలా తోటల్లో ఈ విధంగానే ఉందన్న. పంట కాలం పదహైదు నుంచి ముప్పై రోజుల మధ్యలో ఉన్న తోటల్లో టమాటో మొక్కలు నాటిన పదహైదు రోజుల వరకు బాగానే ఉంటాయన్న, ఏ మొక్క కూడా చనిపోదు. పదహైదు రోజుల తర్వాత ఈ కాండం తెగులు అనేది రావడం జరుగుతుందన్న. పదహైదు రోజుల వరకు మొక్కలు అయితే బాగానే ఉంటాయి. పదహైదు రోజుల తర్వాత ఎప్పుడైతే కాండం లావ లావ అవ్వడం ప్రారంభిస్తుందో అప్పుడు అక్కడ నల్లగా అయిపోయి ఉంటుంది, అది విరిగిపోయి మొక్కలు ఈ విధంగా చనిపోతున్నాయన్న. మీ ఏరియాలో కూడా ఇలాగే ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఇక గత రెండు రోజుల నుంచి మా ఏరియాలో అయితే వర్షాలు అయితే పడటం లేదన్న. ఆదివారం వరకు వర్షాలు కురిశాయి. ఇప్పుడైతే గత రెండు రోజుల నుంచి మా ఏరియాలో వర్షాలు అయితే పడటం లేదన్న. టమాటా పంటలో ఈ కాండం తెగుళ్ళ నివారణకి మొక్క నాటిన వారం రోజుల్లోపు వైబ్రెన్స్ ఇంటిగ్రల్ క్వాంటిస్ మనము మొక్కల్లో డ్రించింగ్ చేసుకుంటే, మొదల్లో కొంచెం కొంచెం పోసుకుంటే ఈ రోగం రాకుండా నివారించుకోవచ్చన్న. ఇంకా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న టమాటా తోట వచ్చేసి బేర్ కంపెనీ అదిరాజ్ టమాటా రకం అన్న. మా ఏరియాలో అదిరాజ్ అయితే చాలా బాగా ఉందన్న. డెవలప్మెంట్ చాలా బాగా వస్తుందన్న ఈ అదిరాజ్ అనే టమాటా రకం.